నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా ఈరోజు చూసినట్లయితే హారిజెంటల్ గురించి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. కొలువుల పట్టిక తారుమారు, హారిజెంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం, ఉద్యోగ నోటిఫికేషన్లలో పేర్కొన్న పోస్టుల క్రమంలోనే మహిళా రిజర్వేషన్లు ఇక మాయం, ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరిన నియామక సంస్థలు, కొత్త ప్రతిపాదనల తర్వాతే కొలువుల భర్తీ అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే హారిజెంటల్ అనేటువంటిది ఏ రకంగా ఇంప్లిమెంటేషన్ చేస్తారు అనేటువంటిది, హారిజెంటల్ అనేటువంటిది మహిళలకు ఎలాంటి ప్రత్యేకంగా మార్కు చేయకుండా అన్ని జనరల్లో 100 పోస్టులు ఉంటే ఏ రకంగా అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. గురుకులాలకు సంబంధించి అదేవిధంగా DSCకి సంబంధించింది ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గ్రూప్ 1కి సంబంధించినటువంటి కేసు వాపస్ తీసుకోవడం అనేటువంటి జరిగింది. టీఎస్పీఎస్సీ పిటిషన్ వేసింది. కేసు విత్డ్రా పిటిషన్ వేసినటువంటి కమిషన్ మనందరికీ తెలుసు. 60 పోస్టులతో కలిపి మరొకసారి మూడోసారి ముచ్చటగా మూడోసారి మళ్ళీ ప్రిలిమ్స్ రాయబోతున్నారు గ్రూప్ 1కు సంబంధించినటువంటి తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులు. కాబట్టి నాకు తెలిసి అయితే నిరుద్యోగ భృతి అనేటువంటిది ఫస్ట్ గ్రూప్ 1 అప్లై చేసిన వాళ్ళందరికీ ఇవ్వాలనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి. 3 సార్లు రాయడం అంటే ఎంత ఖర్చు అవుతుంది, అసలుకి దానికి చదవడానికి ఉన్నటువంటి సమయం ఏంది, అవన్నీ కూడా ఒకసారి అయితే మనము ఆలోచించాల్సినటువంటి విషయం. ఒక్కసారి కొలువుల పట్టిక తారుమారు అనేటువంటి హారిజాంటల్ గురించి ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ప్రభుత్వ శాఖలో ఉరుకులు పరుగులు పెట్టడం అనేటువంటిది మొదలైంది. గ్రూప్ 1కు సంబంధించి, గ్రూప్ 2కు సంబంధించింది, గ్రూప్ 3కి సంబంధించి, గ్రూప్ 4కు సంబంధించిన గురుకుల కొలువులు, సంక్షేమ శాఖల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, గురుకుల టీచర్ ఉద్యోగాలకు సంబంధించి సవరణలు ప్రతిపాదనలు తయారీకి సిద్ధమవుతున్నాయి. అంటే రోస్టర్ అనేటువంటిది తయారు చేస్తూ ఉన్నారు అనేటువంటిది అర్థం అన్నట్టు. ఇప్పటి వరకు అనుసరించినటువంటి 100 పాయింట్ల రోస్టర్ పట్టికలో మహిళలకు 33% అనేటువంటిది కేటాయించడం అనేటువంటిది జరిగింది. అయితే 33% పోస్టులు ఆయా వరుస క్రమంలో రిజర్వ్ చేసి నిర్దిష్ట పాయింట్ కింద ఉన్న మహిళా పోస్టులను ప్రత్యేకంగా మార్కు చేసి చూపించేవారు. కానీ తాజా హారిజంటల్ విధానంలో మహిళలకు ఎక్కడ పోస్టులకు రిజర్వ్ చెయ్యరు, ఎలాంటి మార్కింగ్ ఉండదు. భర్తీ సమయంలోనే ప్రతి మూడింట ఒక పోస్టు ఫార్ములాతోనే నేరుగా నియామకాలు చేపడతారు. అందువల్ల సంబంధిత శాఖలన్నీ మహిళా రిజర్వుతో కూడిన కొలువుల పట్టికను సవరించి కేవలం పోస్టుల వారీగా కొత్త పట్టిక తయారు చేసి నియామక సంస్థలు అనుసరించాల్సి ఉంది. ఉదాహరణకు గతంలో ఒక శాఖలో 10 ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, 3 పోస్టులు మహిళలకు రిజర్వ్ చేసి పంపినట్లయితే తాజా నిబంధన ప్రకారము ఆ రిజర్వ్ను తొలగించి 10 పోస్టులను జనరల్ కేటగిరీగా కేటాయించి తప్పకుండా పట్టిక తయారు చేసి పంపవలేను అనేటువంటిది ఇప్పుడున్నటువంటిది హారిజంటల్కి సంబంధించినటువంటి లిస్ట్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ కమ్యూనిటీ రిజర్వేషన్లు మారవు, కేవలం మహిళలకు రిజర్వ్ చేసినటువంటి స్థానం సంబంధిత వర్గ జనరల్ కేటగిరీకి మారుతాయి. కాబట్టి ఇలా ఉన్నటువంటి శాఖలన్నీ కూడా హారిజంటల్ విధానంలో కొత్తగా ప్రతిపాదనలు సమర్పించిన తర్వాతే కొలువుల భర్తీ ప్రక్రియ ముందుకు సాగనుంది అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అంటే ఏంటంటే ఇంతకుముందు ఉమెన్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, జెంట్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని మనం పట్టిక వేసి వాళ్ళు పంపారు బ్రేకప్ వేకెన్సీస్. అందులో ఉమెన్స్కి సంబంధించినటువంటి ఉండవు, ఇంకా అన్నీ కూడా జనరల్ దాంట్లో కేటాయిస్తారు. దాంట్లో కామన్గా రోస్టర్ విధానంలో మనకు 33 మాత్రం తప్పకుండా వాళ్ళకు ఉంటుందని ఉమెన్స్ అని రాయరు దాంట్లో. అంటే అంత రిక్రూట్మెంట్ అయిన తర్వాత 33 మంది ఉమెన్స్ ఉన్నారా లేదా అనేటువంటిది చూస్తారు అన్నట్టు. ఒకవేళ 33 మంది ఉంటే నో ప్రాబ్లం, ఒకవేళ లేకుంటే మాత్రం అప్పుడు ఎంతమంది తక్కువ అవుతారో వాళ్ళని చేర్చడం అనేటువంటిది జరగవచ్చు. ఇది హారిజాంటల్కి సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కొలువుల పట్టిక తారుమారు. అంటే ఇంతకుముందు వర్టికల్లో ఉంటే ఇప్పుడు హారిజాంటల్ తయారు చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కానిస్టేబుల్ 46 జీవో రద్దుకు అసెంబ్లీలో చర్చించిన తర్వాత దీనిపైన వారి యొక్క అభిప్రాయం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తామన్నట్టు నిన్న భేటీ కావడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా ఉందండి. సో ఎనీహౌ మిత్రులారా, ఏదైతే డౌట్ ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా గురుకుల డెమో గురించి చాలామంది అడుగుతున్నారు. గురుకులకు డెమో సంబంధించినటువంటి పీడీ వాళ్ళకైతే అయిపోయింది కాబట్టి వాళ్ళకు ఏ రకంగా డెమో జరిగింది అనేటువంటిది తప్పకుండా మరొక వీడియో చేసి మీ ముందుకు వస్తాను. Thanks for watching. All the best. Bye. See you.